హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను సేమియా బ్రెడ్ పాయసం చేస్తున్నా ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: వేడి చేసుకున్న పాలు, సేమియా, నాలుగు బ్రెడ్ ముక్కలు, తగినంత చక్కెర, యాలకుల పొడి. ముందుగాలైతే స్టవ్ వెలిగించుకుందాం. దానిపైన ఒక గిన్నె పెట్టుకోవాలి. వాటర్ ఉన్నాయి కొద్దిగాని పక్కకు పంపేసిన, ఎందుకంటే ఇప్పుడు మనం నెయ్యి వేస్తాం కదా, వాటర్ ఉండి నెయ్యి వేసినా ఆయిల్ వేసినా చిటపట చిటపటలు ఆడతాయి. ఇవి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలండి. కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నా నేను గిన్నెలో. కొద్దిగా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. మంట చిన్నగా పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నా అందులో. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. స్వీట్ కదా, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలి కదా అని డౌట్ రావచ్చు, కానీ ఈ స్వీట్లో మాత్రం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి ముక్కలు మాత్రమే యాడ్ చేయాలి. ఎండు కొబ్బరి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే ఈ బ్రెడ్ ముక్కల్ని వేడి పాలు పోసి పిండి ముద్ద లెక్క కలిపి పెట్టుకుందాం. ఇవి మీకు చూపించడానికి పెట్టిన నేను బ్రెడ్ ముక్కలు. నేను ముందే బ్రెడ్ ముక్కల్ని వేడి పాలతోటి ఇలా ఇగో పిండి ముద్దలాగా తయారు చేసి పక్కకు పెట్టుకున్నా. చూడండి, ఇలా మెత్తగా పిండి ముద్ద లెక్క తయారవుతుంది వేడి పాలు పోసి కలుపుకుంటే. బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన ఎండు కొబ్బరి ముక్కలను తీసి పక్కకు పెట్టుకుందాం ఒక గిన్నెలో. అదే గిన్నెలో ప్యాకెట్ సేమియా అండి, ఇవి ప్యాకెట్ సేమియా మాత్రమే తీసుకోవాలి ఈ స్వీట్ చేసుకోవడానికి. సేమియాని కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా సేమియా టేస్టీగా ఉంటుంది, పాయసం కూడా మంచిగా వస్తుంది అన్నమాట. స్వీట్గా టేస్టీగా బాగుంటుంది.
కలుపుతూనే ఉండాలి. సేమియా గిన్నెలో వేసినప్పటి నుంచి కలుపుతూనే ఉండాలి, లేకుంటే మాడిపోతాయి అన్నమాట. బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకుందాం. స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ తోటి పని లేదు మనకు. నేను చెప్పిన కదా, బ్రెడ్ ముక్కల్ని వేడి పాలతోటి కలిపితే ఇలా పిండి ముద్దలాగా తయారవుతుందని. బ్రెడ్ పిండి ముద్దని పాలు తీసుకొని పాలు చేతికి అద్దుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా
పట్టుకోండి.
చూడండి, ఈ విధంగా అన్నిటిని కూడా నేను చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఈ బ్రెడ్ పిండి ఉండల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకోవడానికి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై కాదు, వేయించడమే. ఇదిగోండి ఈ విధంగా నేను ఇలా చుమట బట్టి ఎందుకు గిన్నెను ఊపుతున్నానంటే, బ్రెడ్ ముక్కలతోటి చేసిన ఉండలు కదా, చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. స్పూన్ గిన్నెలో వేసిన వెంటనే స్పూన్ తోటి కలిపితే ఖరాబ్ అవుతాయి, చితికిపోతాయని అలా చుమట బట్టి కొద్దిగా వేగే వరకు గిన్నెను అలా ఇలా ఊపిన. ఇప్పుడు స్పూన్ తోటి కొద్దిగా వేగిన తర్వాత స్పూన్ తోటి అటు ఇటు తిప్పుకోవచ్చు, ఏం కాదు.
रुक दे।
చూడండి ఈ విధంగా బ్రౌన్ కలర్ లైక్ అయితే వచ్చేసినాయి మన బ్రెడ్ ఉండలు. వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకుందాం.
ये नहीं डाल दे।
స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసిన ఫ్రెండ్, ఇప్పుడు అదే గిన్నెలో మనకు స్వీట్కి ఎంత వాటర్ అవసరమో, మనం సేమియా ఎంత వాటర్లో ఎన్ని ఎన్ని తీసుకుంటున్నాం, సేమియా ఎంత వాటర్ అయితే ఆ సేమియా మంచిగా సరిగ్గా ఉడుకుతాయి అని చూసుకొని అంతే వాటర్ యాడ్ చేయాలి అందులో. ఇప్పుడు ఈ వాటర్లో చిటికెడంత సాల్ట్ యాడ్ చేద్దాం ఫ్రెండ్. ఎందుకంటే సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే, స్వీట్ చేస్తే మనం చక్కెర వేసి చేస్తాం కాబట్టి ఖచ్చితంగా చిటికెడంతా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు.
కాసేపు మూత పెట్టి నీళ్ళని మరగనిద్దాం. చూడండి, ఒక రెండు నిమిషాలలో నీళ్ళు మరగడం స్టార్ట్ అయినాయి. మరుగుతున్న నీళ్ళల్లో ఈ సేమియాని వేసేద్దాం మనము. ఇలా కొద్దిగా కలుపుకోవాలి. కాసేపు ఉడకనిద్దాం. దానికోసం మూత పెట్టేద్దాం ఒక రెండు నిమిషాలు. చూడండి, ఒక రెండు నిమిషాలు సేమియా అయితే ఆల్మోస్ట్ ఉడికింది. చూద్దాం ఒకసారి స్పూన్ తోటి. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మనకి ఎంత షుగర్ కావాలనో అంత షుగర్, ఎవరు ఎంత తీపి తింటారో అంత షుగర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కలుపుదాం. ఇంకా సేపు వీటిని ఉడకనిద్దాం. మూత పెట్టేసి పెడదాం. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే సేమియా ఉడికి సిద్ధంగా ఉన్నాయి. చక్కెర కూడా టోటల్గా అందులో కలిసిపోయింది. థిక్గా అయింది సేమియా కూడా. నేను దంచి పెట్టుకున్న యాలకుల పొడి ముందే దంచి పెట్టుకున్న. నేను నేను ఏమైనా వంట చేస్తే దానికి కావాల్సిన సామాన్ అన్ని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. యాలకుల పొడి యాడ్ చేసినాం.
इधर हटो, छाँव गिरती है ऐसे। इधर खड़े के नहीं, इधर खड़े के।
చూడండి, సేమియా థిక్గా అయింది, తెలుస్తుంది మనకు. ఇప్పుడు దీంట్లో ముందే వేడి చేసి పెట్టుకున్న చిక్కటి పాలను కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుదాం మనము. ఒక రెండు నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ బాల్స్లను ఇందులో వేద్దాం, ఉండలను.
చూడండి, టేస్టీ టేస్టీ ఈజీ పాయసం రెడీ. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. మన పాయసం అయితే తయారైపోయింది. ఈ నా పాయసం నచ్చితే మాత్రం చిన్న కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఈజీగా కూడా చేసి పెట్టచ్చు. ఎప్పుడు సేమియానే నా మమ్మీ అని పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీ బంధువులు చుట్టాలకు కూడా చేసి పెట్టండి. అబ్బా డిఫరెంట్ డిష్ అని సంబరపడతారు. Okay, bye.